అంకిత భావం, సమిష్టి కృషి, సరికొత్త పద్ధతులను అవలంబిస్తే నష్టాలు వచ్చిన చోటే లాభాల పాట పండించవచ్చు. ఈ మాటల్ని చేతల్లో చేసి చూపిస్తున్నారు కరీంనగర్ జిల్లా జగిత్యాల ఆర్టీసీ డిపో సిబ్బంది. రాష్ట్ర వ్యాప్తంగా సంస్థ నష్టాలు మూట కట్టుకుంటుంటే జగిత్యాల మాత్రం మంచి పురోగతితో మిగతా డిపోలకు ఆదర్శంగా నిలుస్తోంది.
ఇటీవల 2 రోజుల పాటు ఆర్టీసీపై సుదీర్ఘ సమీక్ష నిర్వహించిన ముఖ్యమంత్రి కేసీఆర్ సంస్థ పనితీరు, సిబ్బంది వ్యవహార శైలిపై తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. ఈ సమీక్షలో అన్ని డిపోల లాభనష్టాలను పరిశీలించిన కేసీఆర్ కరీంనగర్ జిల్లా జగిత్యాల డిపో మేనేజర్ని స్వయంగా అభినందించారు. 4 ఏళ్ల క్రితం నష్టాల్లో కూరుకుపోయిన డిపో ఇప్పుడు కోట్ల రూపాయల ఆదాయంలో దూసుకుపోతుండడమే ఇందుకు కారణం. 1984లో ప్రారంభమైన జగిత్యాల డిపోలో ప్రస్తుతం 129 బస్సులు, 590 మంది కార్మికులున్నారు. రోజుకు 45,000 మందిని గమ్యస్థానాలకు చేర్చుతున్నారు. వాస్తవానికి 2011-12 వరకు డిపో నష్టాల్లోనే కొనసాగింది. ఆ ఏడాది 1,40,00,000 నష్టాలు ఉన్న సమయంలో మేనేజర్గా బాధ్యతలు చేపట్టిన హనుమంతరావు లాభాల కోసం చర్యలు మొదలుపెట్టారు. కార్మికులు, ఉద్యోగుల్లో ఆత్మవిశ్వాసం పెంచడంతో పాటు అందరూ సమిష్టిగా పనిచేయాలని కోరారు. సమయపాలన, కోరిన చోట బస్సు ఆపడం, ప్రయాణికులతో మంచిగా మెలగడం, మార్గాలపై నిత్యం సమీక్షతో ఏడాదిలోనే డిపోను లాభాల బాట పట్టించారు.
డ్రైవరు, కండక్టర్లు, సూపర్వైజర్లను ఒక సమిష్టి అంటే మన ఉద్దేశము, మన డిపో ఉద్దేశం ఏంది, సంస్థ ఆర్థిక పరిస్థితి ఏంది వివరించుకుంటూ మనము చేయగలిగినంత పని చేయాలి. దానికి ఉదాహరణగా మొదటగానే నేనే రేయింబవళ్ళు కష్టపడి వాళ్ళకు ఉదాహరణ ఉండి మీరు కూడా పని చేయాలనే ప్రోత్సాహము, ఏదన్నా చిన్న చిన్న కేసులు అయినా మంచి నడవడి ఆదాయం ఎక్కువ చేసేటోళ్లకు కన్సిడర్ చేసుకుంటూ ఎటువంటి శిక్ష ఇవ్వకుండా ప్రోత్సహించడం వలన అందరి సమిష్టి కృషి వల్లనే ఇది సాధ్యమైంది.
డిపో మేనేజర్ హనుమంతరావు సిబ్బంది సమష్టి కృషితో 2012-13లో 3,24,00,000 రూపాయల ఆదాయం వచ్చింది. వరుసగా 4 ఏళ్లు లాభాలు కొనసాగాయి. 2013-14లో 2,21,00,000, 2014-15లో 2,11,00,000, 2015-16లో 1,50,00,000 ఆదాయం సమకూరింది. ఈ ఏడాది ఇప్పటికే 2,15,00,000 రూపాయల లాభాలను ఆర్జించింది.
మేము ఇచ్చిన టైమింగ్ ప్రకారం కానీ వాళ్ళ పంచసూత్రాల ప్రకారం కానీ అన్నీ పాటించి వాళ్ళకు రావాల్సినవి అంటే ఇంపార్టెంట్ స్టేజ్లో అయితే ఏ ఉన్నాయో వాటి దగ్గర 2 అంతకంటే 3 నిమిషాలు ఆపుకొని ప్రయాణికులను తీసుకొని మరియు వాళ్ళు రిక్వెస్ట్ చేసిన దగ్గర ఆపడం, ఒక బస్సుకు మరియు ఇంకో బస్సుకు 5 నిమిషాలు టైం తీసుకుంటే ప్రయాణికులు వస్తారని చెప్పేసి అవగాహనతో మెలడం, మా జగిత్యాల డిపో ఉన్న పరిధిలో అన్ని రూట్లలో సక్రమంగా సమయపాలనతో బస్సు నడపడం, దీని ద్వారా మాకు డిపోనికి ఆదాయం వస్తుంది.
మేము ప్రతి కండక్టర్లు, డ్రైవర్లు అందరం సమయపాలన పాటించి కరెక్ట్ స్టేజ్ల వద్ద ఆపుకుంటూ మా బస్సు పోయే స్టేజ్ల పేర్లు తెలుపుకుంటూ ప్రయాణికులను పిలిపించుకుంటూ ఎక్కించుకోవడం వలన ఎక్కువ ఆదాయం తీసుకొస్తుంది.
చక్కగా సమయపాలన పాటించి ప్రయాణికులను ఆటోలలో, జీపులలో ఎక్కకుండా కృషి చేస్తూ వారి ఆధ్వర్యంలో వారి సూచనల మేరకు మంచి లాభాలను తీసుకొస్తున్నాం.
కేవలం ప్రయాణికులకు మెరుగైన సేవలతో పాటు ప్రయాణ ప్రాంగణం పరిశుభ్రతలోనూ జగిత్యాల ఆదర్శంగా నిలుస్తోంది. స్వచ్ఛ భారత్ స్ఫూర్తితో ప్రాంగణంలో పూల మొక్కలు నాటారు. మన డిపోని మనం కాపాడుకుందామంటూ అందరినీ భాగస్వాములను చేశారు. బస్టాండ్లో సోలార్ విద్యుత్ ఉత్పత్తి ద్వారా కరెంటు బిల్లుల్ని ఆదా చేస్తున్నారు. ప్రాంగణంలో ప్రయాణికులకు తాగునీరు, కూర్చోవడానికి బెంచీలు ఏర్పాటు చేశారు. ఈ చర్యలతో జగిత్యాల బస్టాండ్ లాభాల బాట పట్టడమే కాకుండా ముఖ్యమంత్రి దృష్టిని ఆకర్షించింది. ఈ ఏడాది రాష్ట్ర ఆవిర్భావ వేడుకల్లోనూ డిపో మేనేజర్ హనుమంతరావు ఉత్తమ ఉద్యోగి పురస్కారం అందుకునేలా చేసింది. జగిత్యాల స్ఫూర్తితో మిగతా డిపోలు ఇలాంటి చర్యలు చేపడితే నష్టాల్లో ఉన్న ఆర్టీసీ కష్టాల నుంచి బయటపడే అవకాశం ఉందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.